శ్రీరామనవమి రోజు ఈ దానాలు చేయండి, కానీ ఈ తప్పులు చేసి పాపాలు మూట కట్టుకోవద్దు. శ్రీరామనవమి హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముని జన్మదినాన్ని జరుపుకుంటుంది. చైత్రశుద్ధ నవమి నాడు ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. భగవంతుడు విష్ణువు ఏడవ అవతారముగా శ్రీరాముడు జన్మించిన రోజుగా ఈ తిథిని పాటిస్తారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు, ప్రత్యేక పూజలు చేస్తారు, రామాయణాన్ని పఠిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. దానం చేయటం ఈ పండుగ యొక్క ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఇది పుణ్యాన్ని సంపాదించడానికి, దేవుని ఆశీర్వాదాలను పొందటానికి ఒక మార్గంగా పరిగణించబడుతుంది. శ్రీరామనవమి నాడు ఎలాంటి దానాలు చేయాలి? శ్రీరామనవమి నాడు చేయదగిన అనేక రకాల దానాలు ఉన్నాయి. మీరు మీ ఆర్థిక పరిస్థితి మరియు ఉద్దేశాన్ని బట్టి వాటిని ఎంచుకోవచ్చు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన దానాలు చూద్దాం. ఆహార దానం. ఆహార దానం అత్యంత ముఖ్యమైన పుణ్యప్రదమైన దానాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ రోజున పేదలకు, నిరుపేదలకు, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయటం చాలా మంచిది. మీరు దేవాలయాలు, అనాథ శరణాలయాలు లేక వృద్ధాశ్రమాలకు ఆహారాన్ని దానం చేయవచ్చు. బియ్యం, పప్పులు, కూరగాయలు, పండ్లు, స్వీట్లు వంటి ఆహార పదార్థాలను దానం చేయటం చాలా శ్రేయస్కరం. వేసవికాలం కాబట్టి చలివేంద్రం ఏర్పాటు చేసి మజ్జిగ, పానకం, మంచినీరు దానం చేయటం కూడా మంచిది. ఇది శరీరానికి చల్లదనాన్ని ఇవ్వటమే కాకుండా దానం చేసిన వారికి పుణ్యాన్ని కూడా తెస్తుంది. వస్త్రదానం. వస్త్రదానం కూడా శ్రీరామనవమి నాడు చాలా ముఖ్యమైనది. పేదలకు, నిరుపేదలకు కొత్త బట్టలు దానం చేయటం ద్వారా చాలా పుణ్యప్రదం. మీరు చీరలు, పంచెలు, చొక్కాలు, లంగోటీలు, పిల్లల దుస్తులు వంటి వాటిని దానం చేయవచ్చు. ముఖ్యంగా వేసవి కాలంలో కాటన్ దుస్తులు దానం చేయటం చాలా మంచిది. అది అవసరమైన వారికి ఉపశమనాన్ని కలిగిస్తుంది. వస్త్రదానం చేయటం ద్వారా మీరు వారి కష్టాలను పంచుకున్నట్లు అవుతుంది. దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. విద్యాదానం. విద్యాదానం అత్యంత గొప్ప దానాల్లో ఒకటి. పేద పిల్లలకు పుస్తకాలు, నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు, ఇతర విద్యా సామాగ్రిని దానం చేయటం చాలా మంచిది. మీరు పాఠశాలలు లేదా విద్యా సంస్థలకు విరాళం ఇవ్వవచ్చు. జ్ఞానాన్ని పంచడం అనేది అజ్ఞానాన్ని తొలగించడంతో సమానం. విద్యాదానం చేయటం ద్వారా మీరు భవిష్యత్తు తరాలకు వెలుగును చూపి నింపిన వారవుతారు. సమాజానికి మేలు చేసిన వారవుతారు.
ధనదానం. ధనదానం కూడా శ్రీరామనవమి నాడు చేయదగిన ముఖ్యమైన దానాలలో ఒకటి. మీరు పేదలకు లేదా అవసరమైన వారికి డబ్బును దానం చేయవచ్చు. మీరు దేవాలయాలు, ధార్మిక సంస్థలు లేదా స్వచ్ఛంద సంస్థలకు విరాళం ఇవ్వవచ్చు. డబ్బు దానం చేయటం ద్వారా మీరు వారి ఆర్థిక అవసరాలను తీర్చడానికి సహాయం చేస్తారు, వారికి కొంత ఉపశమనం కలిగిస్తారు. అయితే ధనదానం చేసేటప్పుడు మీరు నిజాయితీగా, నిస్వార్థంగా ఉండాలి. గోదానం. గోదానం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన దానాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అవును, దానం చేయడం ద్వారా మీరు అనేక రకాల పాపాలను తొలగించుకోవచ్చు అని నమ్ముతారు. అయితే గోదానం చేసేటప్పుడు మీరు ఆరోగ్యకరమైన మంచి ఆవును దానం చేయాలి. గోశాలలకు ఆవులను దానం చేయటం లేదా వాటి పోషణకు సహాయం చేయటం కూడా గోదానంలో భాగమే. భూదానం. భూదానం కూడా చాలా గొప్ప దానంగా పరిగణించబడుతుంది. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు. భూమిని దానం చేయటం ద్వారా మీరు శాశ్వతమైన పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. భూమిని పేదలకు లేదా దేవాలయాలకు దానం చేయడం చాలా శ్రేయస్కరం. శ్రీరామనవమి నాడు చేయకూడని తప్పులు: కోపం, హింస. శ్రీరామనవమి పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున కొన్ని తప్పులు చేయకుండా ఉండటం చాలా ముఖ్యం. శ్రీరామనవమి నాడు కోపం, హింసకు దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు లేదా హింసాత్మక చర్యలకు పాల్పడకూడదు. శాంతంగా మరియు ప్రేమతో ఉండటానికి ప్రయత్నించండి. కోపం, హింస నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి, పండుగ యొక్క పవిత్రతను తగ్గిస్తాయి. అబద్ధాలు, మోసం. శ్రీరామనవమి నాడు అబద్ధాలు చెప్పడం లేదా ఎవరిని మోసం చేయటం వంటివి చేయకూడదు. నిజాయితీగా, ధర్మబద్ధంగా ఉండటానికి ప్రయత్నించండి. అబద్ధాలు, మోసం పాపానికి దారితీస్తాయి, దేవుని ఆగ్రహానికి కారణమవుతాయి. దుష్ట ఆలోచనలు. శ్రీరామనవమి నాడు దుష్ట ఆలోచనలకు దూరంగా ఉండాలి. చెడు పనులు చేయాలనే ఆలోచనలు లేదా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచనలు రాకుండా చూసుకోండి. సానుకూల, పవిత్రమైన ఆలోచనలతో మీ మనస్సును నింపుకోండి. దుష్ట ఆలోచనలు మనశ్శాంతిని దూరం చేస్తాయి, ఆధ్యాత్మిక ప్రగతికి ఆటంకం కలిగిస్తాయి. మద్యపానం, మాంసాహారం. శ్రీరామనవమి నాడు మద్యపానం, మాంసాహారం తీసుకోకూడదు. ఈ రోజున ఉపవాసం ఉండటం లేదా సాత్విక ఆహారం తీసుకోవటం చాలా మంచిది. మద్యపానం, మాంసాహారం శరీరాన్ని, మనస్సును కలుషితం చేస్తాయి, పండుగ యొక్క పవిత్రతను తగ్గిస్తాయి. సోమరితనం. శ్రీరామనవమి నాడు సోమరితనానికి దూరంగా ఉండాలి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి, రామాయణం పఠించాలి, దాన ధర్మాలు చేయాలి. సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నించండి. సోమరితనం పుణ్యాన్ని దూరం చేస్తుంది, ఆధ్యాత్మిక ఎదుగుదలను అడ్డుకుంటుంది. ఇతరులను కించపరచడం. శ్రీరామనవమి నాడు ఎవరిని కించపరచకూడదు లేదా అవమానించకూడదు. అందరినీ ప్రేమతో, గౌరవంతో చూడటానికి ప్రయత్నించండి. పేదలను లేదా బలహీనులను కించపరచడం చాలా పెద్ద పాపం. ఇతరులను గౌరవించడం ద్వారా మీరు దేవుని ప్రేమను పొందుతారు. శ్రీరామనవమి పవిత్రమైన రోజు. ఈ రోజున దాన ధర్మాలు చేయటం, తప్పులు చేయకుండా ఉండటం ద్వారా మనం పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు, దేవుని ఆశీర్వాదాలను పొందవచ్చు. దానం చేసేటప్పుడు నిస్వార్థంగా ఉండాలి. నిజమైన ప్రేమతో దానం చేయాలి. చేసిన దానం యొక్క విలువ దాని పరిమాణంలో కాదు, దానం చేసిన వ్యక్తి యొక్క భావనలో ఉంటుంది. ఈ శ్రీరామనవమి రోజున అందరి జీవితంలోకి శ్రీరాముని ఆశీస్సులు, ఆనందం వెల్లివిరియాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.